రేపే శుక్రవారం. Repu sukravaram రోజున ఎవరైతే ఒకే okka mandharam aku దొడ్డుప్పుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి తరతరాలకి తరగని సంపద వస్తుంది. ఒక్క గంటలోనే దరిద్రం పూర్తిగా తొలగిపోయి ఇక డబ్బే డబ్బు అన్నట్టుగా వారి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా ఉంటారు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవికి ఎనలేని సంతోషం కలుగుతుంది. అందువల్ల లక్ష్మీదేవి శుక్రవారం రోజు పూజించిన వారికి సిరి సంపదలను ఇస్తుంది. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి. ధనానికి ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఇక మనపై కూడా ఉండాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటాము. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎవరిపై అయితే ఉంటుందో అలాంటి వారికి ధనానికి లోటు ఉండదు. చాలామంది ఇలా అంటారు, డబ్బుతోనే ప్రతీదీ కొనలేము అని. కానీ డబ్బు ఉంటేనే ప్రతీదీ మనం కొనగలుగుతాము. ఈ రోజుల్లో అయితే డబ్బు లేకుండా అడుగు తీసి అడుగు పెట్టలేము. ఎందుకంటే అడుగడుగునా కూడా డబ్బుతోనే అవసరం ఉంటుంది. డబ్బు ఎవరి చేతుల్లో ఉంటే అలాంటి వారికే సమాజంలో గుర్తింపు, కీర్తి, ప్రతిష్ట ఉంటుంది. కొంతమంది చాలా కష్టపడుతూ ఉంటారు. ఉదయం రాత్రి ఎండా పగలు వాన చలి అని చూడకుండా ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. కానీ వారిపై ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం లేక అంత కష్టపడినా సరే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఈ అప్పుల సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాము. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి సిరి సంపదలు కలిగి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అని, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అని, బాగా సంపాదించాలి అని, కష్టపడిన దానికి మంచి ప్రతిఫలం లభించాలి అని కోరుకుంటాము. ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవిని రేపు శుక్రవారం రోజు ఈ విధంగా పూజించి ఒకే okka mandharam aku upputho ఈ పరిహారం చేయాలి. మందారం ఆకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఆర్థిక సమస్యలను తొలగించగలిగేది మందారం ఆకు. ఇక దొడ్డుప్పు అనేది చెప్పవలసిన అవసరమైతే లేదు. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ధనానికి సంబంధించిన సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుంది. సిరి సంపదలు అనేవి ఎప్పుడూ వారి వెంటే ఉంటాయి. కష్టాల నుండి బయటపడతారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనేది ఎప్పుడు కూడా మన వెంటే ఉంటుంది.
అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవి అంటే ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క వారం ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి శుక్రవారం, ఇక శుక్రవారంని మనం ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి శుక్రవారం ఇష్టం కాబట్టి శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తాము. ఇంటి బయట శుక్రవారం రోజు ఖచ్చితంగా ముగ్గు పెడతాము. ఎర్రని గన్నేరు పూలు, మందారం పూలు, అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కమల పూలు, తామర పూలు వంటివి లక్ష్మీదేవికి సమర్పిస్తూ మనం ఈ విధంగా చేస్తూ ఉంటాం, అంటే పూజ చేస్తూ ఉంటాము. అలానే అమ్మవారికి తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే ఎంతో పుణ్యం, అలానే ఎంతో ఇష్టం కూడా. లక్ష్మీదేవికి తమలపాకుకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అందుకే ప్రతి వ్రతంలోనూ ప్రతి పూజలోనూ తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. కొన్ని ఆకులు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. వాటికి దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలిగేంత శక్తి అనేది ఉంటుంది. అందుకే తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అలానే రేపు శుక్రవారం రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించినా సరే ఇక ధనధాన్యాలకి లోటు ఉండదు. డబ్బు అనేది ఆకర్షితం అవుతుంది. రెండు వైపుల నుండి డబ్బు అనేది మనకు వస్తూనే ఉంటుంది. ఇక అదే విధంగా తమలపాకుతో పాటు మందారం ఆకు కూడా అంతే శక్తివంతమైనటువంటిది. మందారం ఆకు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మందారం ఆకు అనేది మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఈ మందారం ఆకుని తీసుకొని వచ్చి మందారం ఆకుని పేస్టులా చేసి ఆ పేస్ట్లో కొద్దిగా నీళ్లను కలిపి ఆ నీటిని ఏదో ఒక ఆకుతో, మందారం ఆకుతో కానీ లేదా మనం మామిడి ఆకుతో కానీ చేతితో కానీ గోడలపైన జీలకరించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ ఇట్టే తొలగిపోతుంది. అంతేకాదు ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. అంతేకాదు సిరి సంపదలు అనేవి ఎల్లవేళలా మన వెంటే ఉంటాయి. అలానే ధనధాన్యాలకి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొంది సిరి సంపదలు కలిగి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే గనక మనం జీవితంలో ఎలాంటి డబ్బు పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మందారం ఆకుతో ఇలా చేయాలి. మందారం ఆకే కాదు, మందారం చెట్టు, మందారం పువ్వు, మందారం ఆకు ఇలా దేనికైనా సరే ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. మందారం చెట్టుకి కూడా చాలా ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. అంతేకాదు మందారం చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రావు. ఇక అదేవిధంగా మందారం పువ్వుని ఇంటి ముందు పెట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఒక గాజు గ్లాసులో పసుపుని నీటిని తీసుకొని పసుపు నీటిలో ఒక ఎర్రని మందారం పువ్వును వేసి ఆ గాజు గ్లాసుని మన ఇంటి సింహద్వారానికి బయట వైపు ఎడమ వైపున పెడితే అలాంటి ఇంట్లోకి చెడు శక్తులు అనేవి అస్సలు చొరబడవు. ఇక ఇంటికి ఎప్పుడు కూడా ఆ యొక్క పసుపు మందారం పువ్వు కాపలగా ఉంటుంది. ఏ దుష్టశక్తినైనా సరే తరిమి వేస్తుంది. కాబట్టి మందారం ఆకు అయినా, మందారం పువ్వు అయినా, మందారం చెట్టు అయినా చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టుని ఇంట్లో పెంచుకుంటే గనక మన ఇంట్లోకి చెడు శక్తి అనేది రాకుండా కూడా ఉంటుంది. మరి రేపు శుక్రవారం రోజున మందారం ఆకు upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా 4 మందారం ఆకులను తీసుకోండి. ఆ 4 మందారం ఆకులను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి మీ హాల్లో 4 మూలల్లో కూడా మందారం ఆకులను పెట్టండి. అలా పెట్టేసి ఆ మందారం ఆకులలో గుప్పెడు గుప్పెడు రాళ్ళ ఉప్పుని పొయ్యండి. ఖచ్చితంగా హాల్లో మాత్రమే పెట్టండి, ఎందుకంటే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది హాల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి హాల్లో మాత్రమే మందారం ఆకులపైన ఉప్పుని పెట్టండి. అలా పెట్టేసి హాల్లో మనం అంటే రాత్రంతా వదిలేయాలి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే సాయంకాలం 6 నుండి 6:30 నుండి 10 అంటే రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. చీకటి పడిన తర్వాత చేస్తేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇలా మందారం ఆకుల ఉప్పుని పోసి పెట్టడం వల్ల మన ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా ఇట్టే లాగేసుకుంటుంది ఆ ఉప్పు. ఎంతటి దరిద్రాన్నైనా తొలగిస్తుంది ఉప్పు. కాబట్టి ఆ ఉప్పు అనేది చెడు శక్తిని, దరిద్రాన్ని తొలగించటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా కలిగింపజేస్తుంది. ఇక ఆ విధంగా చెడు శక్తిని పూర్తిగా తొలగించుకొని లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే మందారం ఆకు upputho రేపు శుక్రవారం ఇలా చేయండి. ఇక మరుసటి రోజు శనివారం రోజున ఆ మందారం ఆకు అలానే ఆ ఉప్పుని తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వేయండి. లేదా వాటిని ఏదైనా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి ఆ మూటను డస్ట్బిన్లో కానీ పారే నీటిలో కానీ వేయండి. ఇలా చేస్తే గనక ఇంట్లోకి ధనం రాకుండా ఆపే చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ వల్ల మన ఇంట్లోకి డబ్బు అనేది రాకుండా ఉంటుంది కదా, ఆ సమస్య కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అంతేకాదు ధనధాన్యాలు కూడా మన సొంతం అవుతాయి. సంపాదించే ఎన్నో మార్గాలతో జీవితంలో చాలా ఆనందంగా ఉండవచ్చు. కష్ట నష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.